Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థనశాల పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వలన గడిచిన పగలంతా రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలు బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. ఈ రోజంతట్లో నాయన మీ కృప, కాపుదల, భద్రత మాతో ఉంచి తండ్రి నాయన తండ్రి మీ సహాయం ఇచ్చారు. అందరిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మాకు పని పాటల తోడుగా ఉన్నారు, ప్రతి విషయంలో మీ సహాయాన్ని ఇచ్చారు, మీకు వందనాలు తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఈ రోజంతట్లో ఏమైనా తప్పిదం చేసి వీళ్ళు బాధ పెట్టి గాయపరిచిన దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా కృప చూపించండి. మా కోసం సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి, మీ బిడ్డలుగా అంగీకరించండి. మీ బిడ్డలుగా అంగీకరించినందుకు మీకు వందనాలు నాయన తండ్రి. మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు, మీరు అక్కడికి సిద్ధపరచండి నాయన. మీరు రాకముద్రతపడి సంఘంలో ఉండి మీతో సదాకాలం జీవించే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొంటున్నారు ప్రతి ఒక్కరిని నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని నాయన తండ్రి. ఏ విషయమై బిడ్డలు మొర పెడుతున్నారో బిడ్డల యొక్క మొర ఆలకించి సహాయం దయచేయండి నాయన తండ్రి. అది ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన తండ్రి, ఇంకా ఎలాంటి పరిస్థితి అయినా నాయన బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి, మేలుతో నింపండి నాయన తండ్రి. లోకంలో మీ కొరకు నమ్మకంగా జీవించడానికి నాయన మీ సహాయాన్ని అనుగ్రహించండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ప్రతిదీ మీ చేతిలో పెడుతున్నా తండ్రి. రోజంతట్లో నాయన తండ్రి మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు మరోసారి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ రాత్రికాల సమయంలో తోడుగా ఉండండి, సుఖమైన నిద్రని చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకువన లెగిస్తే నాయన మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించి భాగ్యాన్ని ఇవ్వండి. సకాలంలో ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచే భాగ్యాన్ని ఇమ్మని తండ్రి సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు.
దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.